మేము జాతి కోసం నిలబడుతున్నాం, త్యాగం త్యాగం చేస్తాం. నువ్వు పిచ్చ పిచ్చ కళ్ళేసి ప్రజల మధ్య, మతాల మధ్య, జాతుల మధ్య నువ్వు గొడవలు పెట్టాలంటే కబడ్దార్ త్రిబులార్, జాగ్రత్త. ఈ ఒక్కసారి గెలిపించారేమో, రెండోసారి మా దళితులందరూ నిన్ను నీ యొక్క పరిస్థితి ఏంటో కూడా నీకు అర్థమయ్యేటట్టు మేము చేస్తామని చెప్పేసి అని నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచున్నా నెక్స్ట్ టైము నీ యొక్క పరిస్థితి ఏంటో మా దళితులు చూపిస్తారని చెప్పేసి నేను నిన్ను హెచ్చరిస్తూ ఇమీడియట్గా ఈ యొక్క ఆ విధంగా అంబేద్కర్ అంబేద్కర్ని అవమానపరిచిన రఘురామ కృష్ణరాజుని రఘురామ కృష్ణరాజుని ప్రజావాజ్యాల కింద అతనిపై సుమోటోగా కేసు రిజిస్టర్ చేసి ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని మరియు దేశద్రోహం కేసుని నమోదు చేసి ఆయన అరెస్ట్ చేయాలని చెప్పేసి అని మా యొక్క దళిత సంఘాల ఐక్య వేదిక మీద నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్.